ఈ ఉదయకాలపు వేళ వాక్యాన్ని వింటున్న మీకు నా హృదయపూర్వకమైన వందనాలు, దేవునికి స్తోత్రాలు. హల్లెలూయా. బైబిల్ గ్రంథాన్ని తెరిచి నహూము గ్రంథం 1వ అధ్యాయం 7వ వాక్యాన్ని చదువుతారు. తన యందు నమ్మికయుంచు వారిని ఆయన ఎరుగును. హల్లెలూయా. ఈ ఉదయకాలపు వేళ మన దేవుడు మన మధ్యలో ఆయన ఎలా ప్రత్యక్షమయ్యాడు అని అంటే, నిన్ను ఎరిగి ఉన్న దేవునిగా ఆయన ప్రత్యక్షమయ్యాడు. ఎరిగి ఉండటం అంటే ఏంది? బాగా తెలిసి ఉంటాం. నాకు ఆ మనిషి నాకు బాగా పలానా మనిషి నాకెందుకు తెలియదండి, నాకు బాగా తెలుసు అన్నట్లుగా మాట్లాడుతూ ఉంటారు. ఓ ఇప్పుడు కాదు, మాకు ఎప్పటి నుంచో తెలుసు అని చెప్తూ ఉంటారు. అంటే ఎరిగి ఉండటం అంటే దానిలో ఉన్న ఆంతర్యం చాలా గొప్పది. ఈ ఉదయకాలాన దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, అందరితో కాదు, అందరిలో గుంపులో అన్నట్టుగా కాకుండా అది ప్రత్యేకంగా నీతో దేవుడు తన వాక్యానుసారంగా మాట్లాడుతున్నాడు. తన యందు అంటే నా యందు ఎవరైతే నమ్మిక ఉంచుతారో నేను వారిని ఎరుగుతానని దేవుడు నీతో ప్రత్యేకంగా మాట్లాడుతున్న శుభవేళ ఇది. హల్లెలూయా. మరి గత రాత్రంతా లేదా గత కాలంలో వాక్యం అందించే నేనైనా మీరైనా ఎవరైనా నిజంగా మనకున్నటువంటి కష్టస్థితిని మనం మనుషులతో పంచుకునేటప్పుడు కొంతే మనం పంచుకుంటాం. లోపల ఎంతో పెద్ద మహాసముద్రమే ఉంటుంది, ఎన్నో ఆటంకాలు ఉంటాయి, లోపల ఎన్నో కష్టాలు, కన్నీళ్ళు, బాధలు, నిందలు, అవమానాలు ఎన్నో లోపల ఉంటాయి. కానీ అన్నీ మనం చెప్పుకోలేకపోవచ్చు. కానీ నీవు ఇతరులతో మాట్లాడేటప్పుడు కావచ్చు, నువ్వు చేసుకున్న ప్రార్థనలే కావచ్చు, ప్రభు అవన్నీ విని చూసి ఎరిగిన దేవునిగా ఇది ఈ ఉదయకాలం నువ్వు కృంగిపోతూ ఉన్నావు. ఏమన్నా తెలుసా, నా గురించి కొంత దేవునికి కూడా ఏం అర్థమవుతుందో నాకు అర్థం కావట్లేదు, ఎందుకు నా జీవితంలో ఇలా జరుగుతుంది, ఎందుకు దేవుడు నన్ను మర్చిపోయాడు అన్నట్లుగా కొన్ని కొన్నిసార్లు మనం దేవుణ్ణి కూడా అపార్థం చేసుకుంటూ మనకున్నటువంటి దీనస్థితిని బట్టి, మనకెదురవుతున్న కష్టస్థితిని బట్టి మళ్ళీ ఒక్కొక్కసారి అంట, అయ్యా నిన్ను అనాలని కదా, నిన్నంటే నేను ఎక్కడ పోతానంటాం, మళ్ళీ నిన్నని నేను నాకు ఇంకెవరున్నారయ్యా అంటాం మళ్ళీ. ఎందుకు? ఆ తండ్రితో మనకున్న ఆ సన్నిహిత సంబంధాన్ని బట్టి గబుక్కున మనం మాట్లాడొచ్చేమో. కానీ ఈ ఉదయకాలాన అదే తండ్రి నీతో మాట్లాడుతున్నాడు. నీవు నా యందు నమ్మిక ఉంచిన సంగతి నేను ఎరిగి ఉన్నాను. హల్లెలూయా. ఎరగడం అంటే ఏంది? నాకు బాగా తెలుసు, నువ్వు నా మీదే నమ్మకం పెట్టుకున్నావన్న విషయం నాకు బాగా తెలుసు అంటున్నాడు. ఎవరిది? కట్టుకున్నవాడో, లేకపోతే ఇంట్లో పిల్లలో, లేకపోతే మన బంధువులో, చుట్టుపక్కల చూసేవాళ్ళు కదా అంటుంది. సర్వ సృష్టికర్త నిన్ను చూసి అంటున్నాడు, నిన్ను నన్ను అంటే మనల్ని ఎవరైతే ఆయన యందు నమ్ముకుంచుతున్నారు అది వారితో చెప్తున్నాడు. నువ్వు ఆయన యందు నమ్మిక ఉంచుతున్నావా లేదా, అది నీకు కావాల్సింది. నువ్వు నమ్మిక ఉంచితే ఆయన యందు ఆయన నిన్ను ఎరిగి ఉన్నాడంట. హల్లెలూయా.
ఇంకా అక్కడే ఉన్న మాట, యెహోవా ఉత్తముడు, శ్రమదినమందు ఆయన ఆశ్రయ దుర్గం. చూడండి రెండు విషయాలు. ఆయన ఎవరంట? ఉత్తముడు. ఆయన ఈ లోకంలో నిజంగా ఎవరు కూడా ఉత్తములు లేరండి. దేవుడు మాత్రమే ఉత్తముడు. నిజంగా ఆయన ఉత్తముడు, ఆయన మంచివాడు. చూడండి, ఆయన ఎవరంటే శ్రమదినమందు ఆయన ఆశ్రయ దుర్గం. చూడండి, ఈ గ్రంథకర్త అనుభవపూర్తిగా చెప్తున్నాడు, శ్రమ వచ్చిందా, ఆ శ్రమ దినమందు ఎవరైనా ఆశ్రయ దుర్గం ఏదైనా ఉంది అని అంటే అది ఎవరంటే ఆ దేవాతి దేవుడు మాత్రమే. హల్లెలూయా, హల్లెలూయా. కనుక ఈ రోజున ఎన్ని శ్రమలు మనల్ని చుట్టుముట్టినా సరే, ఎన్ని శ్రమలు ఇప్పుడు ఉన్నవి కావచ్చు, ఇక రాబోవుని కావచ్చు, అవి ఏవైనా కావచ్చు, ఎన్ని శ్రమలు నిన్ను చుట్టుముట్టినా, ఎన్ని శ్రమలు నిన్ను చుట్టుముట్టినా, ఈ శ్రమలన్నిటిలో నీవు నమ్మిక ఉంచదగిన ఏకైక ఒక గొప్ప నిరీక్షణ ఆధారం ఏదైనా ఉందంటే అది దేవాతి దేవుడు మాత్రమే. హల్లెలూయా, హల్లెలూయా. కనుక ఈ ఉదయకాలాన నీవు చేయవలసింది, నీకు ఎన్నో శ్రమలు ఉన్నాయి, ఎన్నో కన్నీళ్ళు ఉన్నాయి, కష్టస్థితిలో నువ్వు ఉన్నావు. ఈ సమయంలో నువ్వు చేయవలసింది, ఎవరిని నువ్వు నమ్ముతూ ఉన్నావు, ఎవరిని నమ్ముతున్నావు? ఎవరిని మనం నమ్మినా కూడా వాళ్ళకి మన విషయాలన్నీ తెలుసుకొని సరదా పడతాం తప్పితే, వారితో వీరితో చెప్పి మనల్ని హేళన చేయడం తప్పితే అక్కడేం జరగదు. కానీ మనం నమ్మిక ఉంచేది ఎవరిని? నీవు ఆయన ఆ బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం కదా, అనేక మంది పితరులను మనం చూస్తాం. ఆయన ఎంత నమ్మిక ఉంచిన వారు ఎన్నడూ కూడా సిగ్గుపరచబడలేదని, సిగ్గుపరచబడరని అనుభవపూర్తిగా ఎంతో మంది పితరులు మనం బైబిల్లో చూస్తాం. మన పితరులు ఎంతో మంది కదా, షడ్రక్ మేషక్ అబేద్నెగో కావచ్చు, మరి గతంలో మనం విన్నట్లుగా దానియేలు కావచ్చు. మరి పితరులు, మరి ఆ శ్రమ వచ్చింది యూదా జాతికి, భయంకరమైన శ్రమ వచ్చినప్పుడు వారంతా కూడా మరి ఎస్తేరుని నమ్ముకోలే, ఎస్తేరుని అడిగారు. కానీ మొర్దెకై అంటాడు, మేము నిన్ను కూడా ఆశ్రయించట్లే, ఒకవేళ నువ్వు రాణివని నువ్వు మర్చిపోతే, నువ్వు మమ్మల్ని లెక్క చేయకపోయినా అదిగో దేవుడు మాకు ఇంకొక వేరొక దిక్కు నుండి మాకు సహాయం వస్తుందని ఆ రోజున మొర్దెకై చెప్పడం జరిగింది. అంతటి శ్రమ, ఎలాంటి శ్రమ? యూదులందరినీ కూడా ఒకే దినాన చంపివేయాలనే మరణ శాసనం పుట్టిన దినం అది. అలాంటి శ్రమ ఈరోజు మనకు వచ్చిన శ్రమలు ఎలాంటివి ఉంటే ఒక 4 రోజులు ఉంటాయి, ఒక 10 రోజులు ఉంటాయి, కొన్ని సంవత్సరాలు ఉంటాయి. ఆ తర్వాత అవి మనలో నుంచి వెడలిపోతాయి. ఏదో మనకు వచ్చిన శ్రమ. కానీ వాళ్ళకు వచ్చిన శ్రమ మరణ శాసనం వచ్చింది. పలానా దినం యూదాజాతి మొత్తాన్ని చంపేసేయాలి. ఇక అది రాజముద్ర వేయబడింది, ఇక దానికి ఎవడు రాజు కూడా మార్చలేడు. అలాంటి శ్రమ వాళ్ళకి వచ్చినప్పుడు కూడా వాళ్ళు ఏం చేశారంటే, రాణి దగ్గరికి వెళ్ళి ఆమెని దేహి అని అడుక్కోలే, దేవుని మీద ఆనుకుని వాళ్ళంతా ఉపవాస ప్రార్థన చేస్తున్నారు. ఆ తర్వాత రాణి ఎస్తేరు కూడా దేవుని మీదే ఆనుకుంది. వెళ్ళిపోయి డైరెక్ట్గా నేను భార్యను కదా అనుకోలే, దేవుని సన్నిధిలో దేవుని మీద దేవుని అందే నమ్మిక ఉంచి, నిజంగా అది చాలా చాలా గొప్ప వృత్తాంతం అది బైబిల్ గ్రంథంలో, అవునా కదా? 127 దేశాలకి రాణి, మరి భర్తకి ఎంతో ప్రియమైనటువంటి భార్య ఆమె.
అర్థమవుతుంది. అలాంటి ఎస్తేరు దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థన చేసుకుంది ముందు, భర్తను కలిసేదానికి ముందు, మాట్లాడేదానికి ముందు. మరి అలాగ వాళ్ళు దేవుని యందు నమ్మిక ఉంచిన సంగతి దేవుడు ఎరిగి ఉన్నాడు గనుక వాళ్ళ జీవితాల్లో మరణ శాసనం పుట్టిన దినమే వారి జీవితాల్లో మరలా ఏం చేశాడు? పండుగ దినంగా దేవుడు దాన్ని మార్చాడు. హల్లెలూయా. అందుకే ఇవన్నీ బైబిల్లో మనకు తెలిసిన వృత్తాంతాలే అని మనం కొట్టి పారివేయొద్దు. నీవు దేవుని యందు నమ్మిక ఉంచుతున్నావా లేదా? శ్రమ వచ్చింది, శ్రమలలోనే నువ్వు ఉన్నావు కాదంట్లా. ఈ శ్రమల మధ్యలో కృంగిపోవడం అనేది మానవ సహజం. కానీ శ్రమలో నువ్వు కృంగిపోతే మన చేతగాని వారు అవుతారు బైబిల్ చెప్తున్నప్పటికీ చెప్తుంది. కానీ కృంగిపోవడం కాదు, కానీ శ్రమలో నీలో ఉండాల్సింది దేవుని యందు ఒక అపారమైన నమ్మిక. దేవుడు తప్పకుండా నా శ్రమను ఎవరు చూస్తున్నారు? దేవుడు చూస్తున్నాడు. ఎందుకు? మన దేవుడు ఎవరు? చూచే దేవుడు. ఎవరు చెప్పారు ఈ మాట? హాగరు అంటది, నన్ను నువ్వు చూసావయ్యా అరణ్యంలో, నన్ను ఒక్కదాన్ని ఎవ్వరు నన్ను చూడలా అంటే నువ్వు ఎవరివి? నువ్వు చూచే దేవుడివి. నా దగ్గరికి నువ్వు ఎలా రాగలిగావు? హాగరు అని పిలిచావంటే నాకు శ్రమను నువ్వు చూసావు కాబట్టే నా దగ్గరికి నువ్వు వచ్చావు. అంటే నువ్వెవరు అంటే నీకు కళ్ళున్నాయి, నువ్వు చూస్తావు, నువ్వు నా మాటను కూడా విన్నావు అంటే నీకు చెవులున్నాయి అని దేవుడికి పేరే పెట్టింది ఏకంగా. నువ్వెవరు అంటే చూచుచున్న దేవుడు నువ్వు. హల్లెలూయా. కనుక మన దేవుడు ఎవరంటే మనం బాధపడుతున్నాం, కన్నీళ్ళు ఈడుస్తున్నాం. నేను ఎన్నోసార్లు చెబుతా, పక్కనున్న వాళ్ళు కూడా మనం ఏడిసే దేవుడికి తెలీదు. అలాంటి సమయంలో మనం అనుకుంటే ఎవడు చూసినా చూడపోయినా నిన్ను చూసే దేవుడు ఒక ఆయన ఉన్నాడు. అంతేకాదు, నీ దేవుడు ఎవరంటే రహస్యమందు చూసే దేవుడు. మనం చేసే ప్రతి మంచి కార్యాన్ని, ప్రతి చెడ్డ కార్యాన్ని ఆయన చూస్తున్నాడు. మన బాధలు చూస్తున్నాడు. ఆయన చూస్తూ ఉన్నాడు అనేది వాస్తవం కనుక ఉదయకాలాన నాకెవ్వరు లేరని బాధపడొద్దు. నిన్ను చూసే దేవుడు ఉన్నాడు అంతే. ఈ ఉదయకాలం మాట్లాడుతున్న పాస్టర్ గారు కాదు, మనందరితో దేవుడు మాట్లాడుతుంది. నీ శ్రమ నేను చూస్తున్నాను బిడ్డ, ఎందుకు నువ్వు కంగారు పడతావు? నువ్వెంత వేదన పడుతున్నావో, నిన్నెంత నిందిస్తున్నారు, నిన్నెంత బాధ పెడుతున్నారు, నీకు అసలు ఏం జరుగుతుందో సమస్తాన్ని నేను చూస్తున్నా. ఆయన ఎవరు మరి? చూసి చేతగాని దేవుడు, చేతగాని తండ్రిలాగా చేతులు ముడుచుకునే దేవుడా? కాదు. ఆయనలో మరొక కోణం ఏంటో తెలుసా? ఆయన రోషం కలిగిన దేవుడు. నిన్ను ముడితే నా కనుగుడ్డును ముట్టినట్టు. ఆయన ముడతారు ఎవడన్నా? కాబట్టి ముట్టని, ముడితే ఏమవుతుంది? నీ ఆయన్ని ముట్టినట్టే. కనుక నీ జీవితంలో ఎవరూ లేరని నువ్వు కన్నీరు విడవద్దు. ఈ ఉదయకాలం నీవు ఈ వాక్యం ద్వారా తెలుసుకోవాల్సిన ఒకే ఒక మాట, ఆయన యందు నీవు నమ్మిక ఉంచాలి. ఈ శ్రమలలో నుంచి నా దేవుడు నన్ను విడిపిస్తాడు, నాకు ఆయన ఉన్నాడు, నన్ను చూస్తున్నాడు అంతే. నేను ఏదో అనాథను కాదు, నాకు ఆ దేవుడు ఉన్నాడు, ఆ దేవుడు నన్ను చూస్తున్నాడని నువ్వు కనుక నమ్మిక ఉంచగలిగితే, ఎలాంటి నమ్మిక? ఆవగింజంత విశ్వాసం అని ఉంచాలి. అంతేగాని అవిశ్వాసంతో భక్తి చేయొద్దు. ఎన్ని సంవత్సరాలు ఉన్నా, ఎన్ని సంవత్సరాలు భక్తి చేస్తున్నాం అనేది కాదు, ఎన్ని ప్రార్థనలకు వెళ్తున్నావు, ఎన్ని స్తోత్రాలు చెబుతున్నావు అని కాదు, ఎన్ని స్తోత్రాలు ఏం చెబుతున్నావు, ఏంది ఇన్ని స్తోత్రాలు చెబుతున్నావు, ఇన్ని ప్రార్థనలు చేస్తున్నావు, ఎడిపోతున్నాయి అని అనుకోకు. విశ్వాసం ఉంచు. చూడండి, విత్తువాడు విత్తనాన్ని భూమిలో విత్తుతాం, ఆ తరువాత అది మొలిసిందా లేదా అని వెళ్ళి తవ్వం.
అవునా కదా? గోధుమ గింజ విత్తనం, ఏదో ఒక విత్తనం వేసాం, వేసిన తర్వాత దాన్ని ఏం చేస్తాం? మర్చిపోతాం. దాని పని అది చేసుకుంటుంది. అంతేగాని విత్తనం విత్తాము, అది మొలకెత్తిద్దా చచ్చిద్దా, ఏం జరిగిందో ఏమైనా పద్దాకెళ్ళి తవ్వితే ఉంటుందా? ఉండదు కదా. కాబట్టి ఈ ఉదయకాలపు వేళ నువ్వు నేను ప్రార్థన చేసుకుంటా వెళ్దాం, స్తుతించుకుంటా వెళ్దాం, విశ్వాసంతో దేవుని మీద ఆనుకుందాం. అదే నమ్మిక. నేను ఆయన అయ్యా నేను నిన్ను నమ్ముతున్నానయ్యా అంతే, నువ్వు నాకున్నావు, నన్ను అన్యాయం చేయవు అంతే, నువ్వు నాకున్నావు, నువ్వు నన్ను చూస్తున్నావు, నాకు సహాయం చేస్తావు, నువ్వు నా తండ్రివని నువ్వు నమ్మగలిగితే అది ఆయన అంటే ఎవరంట? శ్రమ దినమందు ఆయన గొప్ప ఆశ్రయ దుర్గంగా నిన్ను చేర్చుకొని నీ పక్షాన ఆయన నమ్మదగిన దేవునిగా. ఎంత గొప్ప మాట ఉందంటే మన గతంలో కూడా మనం చూస్తాము, 12వ వచనంలో ఉంటుంది కదా, నేను నిన్ను బాధపరిచితిని, నేను నిన్ను బాధ పెట్టను అనేది మరొక వాగ్దానమైనప్పటికీ ఈ ఉదయకాలాన మనల్ని ఆయన కొంతకాలం మట్టుకే మనల్ని చేయి విడిచిపెడతాడు. నిమిషమే ఆయన మనల్ని విడిచిపెట్టేది. కొంతమంది అనుకుంటారు, అబ్బో పెద్ద భక్తులు కదా వీళ్ళకి ఎందుకు వస్తుంది అంటే, మనల్ని దేవుడే కొన్నిసార్లు కొన్ని శ్రమలకి ఆయన అప్పగిస్తాడు. ఎందుకో తెలుసా? మనల్ని మరింతగా ఆశీర్వదింప చేయడానికి. గట్టి చప్పట్లు కూడా హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. అంతేగాని మన మీద ఆయనకి ఏదో కోపం ఉండో చేతగాని అసమర్థుడై మనల్ని చేయి విడిచిపెట్టడు. దేవుని వాక్యం అంటుంది కదా యెషయా గ్రంథంలో, నిమిషమే నేను నిన్ను విసర్జించింది, కానీ గొప్ప వాత్సల్యతతో మరలా నేను నిన్ను సమకూర్చుకుంటాను, నేను నీ పక్షాన మరి బలమైన కార్యాలు చేస్తానని దేవుడు సెలవిస్తూ ఉండగా ఈ ఉదయకాలాన కలవరపడద్దు. ఆయన మనకేం చేస్తాడంట? మన గతంలో విన్నాం కదా, పక్షిరాజు వంటి నూతన బలముతో నూతన కృపతో దేవుడు మనల్ని నింపుతాడు. నిశ్చయంగా మనం అలయక పై పైకి ఎగిరి వెళతాము, ఆయన కృపలో మనం వర్ధిల్లుతాం. మోకరించి ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా కళ్ళు మూసి ఉదయకాలాన, అయ్యా నేను శ్రమ వచ్చింది, కన్నీళ్ల మధ్యలో నేనున్నాను, నిజమేనయ్యా, కృంగిన నాతో ఈ ఉదయకాలమే నాతో నువ్వు మాట్లాడేవయ్యా, నిజముగా నీకు వేలాది వందనాలు నాయనా అంటూ ప్రభు సన్నిధులు అందరూ కూడా తీర్మానం కలిగి ప్రార్థన చేసుకుందాం. నాలో ఎక్కడ అవిశ్వాసం రాకూడదయ్యా, విశ్వాసంతో నీ సన్నిధిలో ప్రభా ముందుకు అడుగులు వేయుటకు కావలసిన శక్తి నాకు దయచేయమని ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమాస్వరూపి, నిత్యాశ్రయ దుర్గమా, ఈ ఉదయకాలపు వేళ ఇంతవరకు నీ వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాము నాయన. నీవెంతైనా నమ్మదగిన దేవుడవు నాయన. నిజమేనయ్యా, నీవు ఉత్తముడు అని, శ్రమదినమున నీవు మాకు ఆశ్రయ దుర్గమయ్యా. నిజమేనయ్యా, మాకు కలిగే ప్రతి శ్రమలలో, ప్రతి ఇబ్బందులలో నాయన నీకంటే నమ్మదగిన వారు మా జీవితంలో ఎవ్వరూ లేరు నాయన. మా పక్షాన నిలిచి మా శ్రమలన్నిటిలో నుంచి మమ్మల్ని విడిపించగలిగినటువంటి శక్తి కలిగిన తండ్రివి నీవేనయ్యా. అంత మాత్రమే కాక నీ యందు నమ్మిక ఉంచు వారిని నేను బాగుగా ఎరుగుదునని ప్రభా మీరు మాతో మాట్లాడారయ్యా. అందుకొరకే నీకు స్తోత్రం తండ్రి. అయ్యా, మీరు మమ్మల్ని ఎరిగి ఉన్నప్పుడు ఇక మాకు ఎందుకు నాయనా కలవరాలు అయ్యా? ఎవరు మా గురించి తెలిసినా తెలియకపోయినా, ఎవరికి తెలిసినా తెలియకపోయినా, ఎవరు మమ్మల్ని పట్టించుకున్నా పట్టించుకోకపోయినా మమ్మల్ని ఎరిగిన దేవునిగా మీరు ప్రత్యక్షమయ్యారయ్యా. ఇక చాలు నాయన, మా జీవితాల్లో బలమైన కార్యాలు జరిగించి మమ్మల్ని సాక్షులుగా నిలబెట్టగలిగిన దేవుడు అయ్యా. ఈ ఉదయకాలం ఎవరైతే నాయనా ఇదిగో ప్రభా ఒంటరితనముతో నాయన శ్రమల మధ్యలో కొట్టుమిట్టాడుతూ నాయన ఇదిగో నా శ్రమను దేవుడు కూడా చూడడం లేదేమోనని ఒకవేళ కలవరపడుతున్న ఈ వేళ ఇదిగో నీ వాక్యము ద్వారా మీరు మాట్లాడినందుకే నీకు స్తోత్రం నాయన. ఇదిగో నీ శ్రమను నేను చూస్తూ ఉన్నానని, నేను నీ శ్రమంతటిని నేను ఎరిగి ఉన్నానని ప్రభా, ఇదిగో నీవు నా యందు నమ్మిక ఉంచిన అనుభవాన్ని నేను ఎరిగి ఉన్నాను గనుక ఇదిగో తండ్రి నేను ఇక నిన్ను బాధ పెట్టనని అయ్యా మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి నిన్ను స్తుతిస్తున్నామయ్యా. మా పితరులు ఎందరో నాయనా ఎన్నో అవకాశాలు వాళ్ళకున్నాం నాయన, వాటి మీద వాళ్ళు ఆనుకోక నీ యందే నమ్మిక ఉంచినప్పుడు ఎరిగి ఉన్న దేవునిగా వారిని విమోచించి సాక్షులుగా ప్రపంచం ఎదుట నిలబెట్టిన గొప్ప దేవుడు అయ్యా. వారి దేవుడు మాకును మీరు దేవుడిగా మీరున్నారయ్యా. కనుక ఉదయకాలపు వేళ కృంగిన ప్రతి హృదయాన్ని మీరు లేవనెత్తండి అయ్యా. శ్రమల మధ్యలో శ్రమల చేత కొట్టుమిట్టాడుతున్నటువంటి ప్రతి బిడ్డను కూడా మీరు కనికరించండి ఉదయకాలమున అయ్యా. ఈ శ్రమలన్నిటిలో నుంచి నీ బిడ్డల్ని విడిపించగలిగేది నీవు మాత్రమేనయ్యా, ఎవ్వరు కాదు నాయన. కనుక నీ బిడ్డలకు ఆశ్రయ దుర్గముగా నిలిచి గొప్ప కార్యాలు జరిగించండి. ఉదయకాలపు వేళ పెళ్లి రోజులు పుట్టినరోజులు జరుపుకుంటున్న ప్రతి బిడ్డను కూడా మీరు పేరు పేరు వరుసను మీరు దీవించండి నాయన. నిశ్చయంగా ప్రభు ఈ సంవత్సరం అంతా అత్యధికమైన దీవెన నీ బిడ్డల మీద మీరు కుమ్మరించమని వేడుకొనుచు ఉన్నానయ్యా. ఉదయకాలం అంతా ప్రభు ఇదిగో ఈ దినమంతా కూడా నాయన నీ క్షేమముతో ప్రభ ప్రతి బిడ్డను కప్పి నడిపించమని యేసు నామములో అడిగి వేడుకొనుచు ఉన్నాను తండ్రి, ఆమేన్. దేవుడు ఈ దినమంతా కూడా మీకు తోడై ఉండి మీ శ్రమలన్నిటిలో నుండి మరి ఆయన ఆశ్రయ దుర్గముగా నిలిచి నా దేవుడు మిమ్మల్ని విడిపించును గాక. ఆమేన్.